Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకు మనకు Tempo Traveler force కంపెనీకి సంబంధించి తీసుకొని రావడం జరిగిందండి. చాలామంది అడుగుతున్నారు మిత్రులు, Tempo Traveler కావాలని చెప్పేసి. మీకోసం ఢిల్లీలో కాకుండా మీ ముందుకు కరీంనగర్ తీసుకొని రావడం జరిగింది. ఇదైతే ఇది మీకు వచ్చి లైవ్లో చెక్ చేసుకోవచ్చు అండి. వెహికల్ అయితే కరీంనగర్లో అందుబాటులో ఉంది. ఎవరికైనా కూడా వన్ డేలో ఎన్ఓసి ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఆల్రెడీ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది, నెంబర్ రావాల్సి ఉంది. ఇక ఇది చూసుకున్నట్టయితే 2019 model, 2.6 diesel engine. Vehicle అయితే బ్రహ్మాండంగా ఉంది. Pick and body, central AC, BS4. మనం చూసుకున్నట్టయితే ఎక్స్ట్రా మనకైతే బెడ్ కూడా అవైలబుల్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ 12+1 ఇది వెహికల్ అయితే చూసుకోవచ్చు. చాలామంది టూరిస్టులు ఈ మధ్యకాలంలో కరోనా తర్వాత అందరూ కూడా టూర్లు తిరుగుడు బాగా ఇండియాలో బాగా అయిపోయినాయి. ఎక్కడ చూడు, రోజు బస్ స్టాండ్లో చూడు, రైల్వే స్టేషన్లో చూడు, ఎయిర్పోర్ట్లో చూడు, ఏ తీర్థయాత్రలలో చూడు, ఏ మసీదులలో చూడు, ఏ చర్చిలలో చూడు, జనాలు కుప్పలు తెప్పలుగా ఉంటున్నారు, తిరుగుతున్నారు సమాజంలో. అందుగురించనే మనం కూడా ఆ తిరిగే వాళ్ళ కోసం, ఎందుకంటే జీవితం ఒకటేసారి ఉంటుంది, మళ్ళీ ఉంటామో పోతామో, మళ్ళీ మరో జన్మ అనేది ఏ మతంలో ఉన్నదో ఏ మతంలో లేదో ఇవరకైతే అనుభవించిన వాళ్ళు లేరు. కానీ ఉన్నది అనుభవించాలి, తిరగాలి, చూడాలి, తృప్తిగా వచ్చిన కార్యక్రమాలు ఎలా తీసుకుని పోవాలి. ఆ విధంగా చాలామంది అండి, మేమైతే ఆశ్చర్యపోతున్నాం. ఎక్కడ పోయినా కూడా, ఏ ప్లేస్కి పోయినా కూడా లక్షలలో ఉంటున్నారు మంది. మనం ఊర్లలో ఉండి నేను చూస్తుంటే అందరూ ఊర్లలోనే ఉంటున్నారా, బయట ఎవరికి వెళ్ళట్లేదు అనుకుంటున్నా. కానీ బయట వెళ్ళేవారు బయట వెళ్తున్నారు, అనుభవించే వాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు, కష్టపడే వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. ఇక మరొకసారి చెప్తున్నా అండి, ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి ఆ విషయం. మామూలుగా నేనైతే సోది పెట్టాను, ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఇక ఈ వెహికల్ చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంది, ఒరిజినల్ ఉందండి వెహికల్, చూసుకోవచ్చు. రేర్గా దొరుకుతుంటాయి ఇలాంటి పీసులు. మీరు ఢిల్లీ అంతా మొత్తం జల్లెడ పట్టినా కూడా ఇలాంటి పీస్ దొరకదు మీకు. అలాంటి పీస్ని అయితే మనం కరీంనగర్గా తీసుకొని రావడం జరిగింది. 2.6 ఇంజన్. ఇక Tempo Traveler ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు వెహికల్ గురించి. దీని గురించి నేను స్పెషల్గా ఎక్కువ చెప్పాల్సిన అవసరం అయితే లేదు అనుకుంటున్నా. రెండు టైర్లు, ఫ్రంట్ టైర్లు అయితే సిల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ టైర్లు ఒక 40-50% అయితే ఉన్నాయి. మనకు చూసుకున్నట్టయితే ఏ సీటుకి ఏసీ, సెంటర్ ఏసీ అనేది ఐడియా ఉంటుంది అందరికీ. ఇక మనకు చూడొచ్చు ఇంటీరియర్ వ్యూ బ్రహ్మాండంగా ఉంది. దీనికి సంబంధించిన ఫోటోలు కానీ ఇంకా మీకు ఏదైనా సమాచారం కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మీ ముందుకు అన్న వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మనకైతే ప్రతి ఏసీ, ప్రతి సీటుకు separate AC, pick and body centre AC దీని పేరు. 12+1 మంచిగా కంఫర్ట్గా వెళ్ళచ్చు తీర్థయాత్రలకు. వెనకాల ఎవరికైనా యాస్టకు వచ్చి నడుము నొప్పి ఉన్న వాళ్ళైతే వెనకాల ఇద్దరు అనుకునే విధంగా వెసులుబాటు అయితే కల్పించడం జరిగింది, చూసుకోవచ్చు.
దీనికైతే ఫుల్ ఇన్సూరెన్స్ అవైలబుల్లో ఉందండి. ఫుల్ ఇన్సూరెన్స్ వచ్చేసి ఐడి వాల్యూ 10,50,000 వరకు అయితే ఉంది. మీరు ఎవరైనా కూడా, ఇది వన్ ఇయర్ వరకు ఉంది ఇన్సూరెన్స్. మీరు ఎవరైనా కూడా మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఇన్సూరెన్స్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్కి అయితే అదనపుగా ఛార్జ్ అయితే ఉండదు. ఇక మనకు చూసుకోవచ్చు, డిజైన్ బ్రహ్మాండంగా ఉందండి. మనకి ఇక్కడ ఈ టీవీ మనకు ఓపెన్ చేస్తలే కానీ టీవీ ఉన్నది అలా. ఇది వెహికల్ వ్యూ. ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైస్ విషయానికి వస్తే 17 లక్షలు అయితే అడగడం జరుగుతున్నది. మీరు ఒకవేళ లైవ్లో వచ్చి డిస్కషన్ చేస్తే కొంచెం నెగోషియబుల్ అవుతుంది, ఉంటుంది. మీకు చూసుకోవచ్చు, ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఇది UP 81 vehicle. Already మన కరీంనగర్కి అయితే రిజిస్ట్రేషన్ అయిపోయిందండి వెహికల్. ఇది left side view, right side view, driver side view. Okay friends, ఇది మరొకసారి చెప్తున్నా, 2019 model Tempo Traveller 2.6 diesel engine. మనం చూసుకున్నట్టయితే BS4, కరీంనగర్కి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. నెంబర్ పడేదే బాకీ ఉంది. 2-3 రోజులలో నెంబర్ కూడా వచ్చేస్తుంది. ఎవరికైనా కూడా ఎన్ఓసి అనేది స్పాట్లో 1-2 డేస్లో ఎన్ఓసి అనేది మీకు అవైలబుల్లో ఉంటుంది. మనకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది వన్ ఇయర్ వరకు. టైర్లు రెండు సిల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ టైర్లు వచ్చేసి ఒక 40-50% ఉన్నాయి. వెహికల్ చూసుకున్నట్టయితే మీకు లైవ్లో ఉంది. 12+1, centre AC, pick and body. ఇక ఈ వెహికల్కి 17 లక్షలుగా అడగడం జరుగుతున్నది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే, ఇంట్రెస్టెడ్గా ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Thank you. Please subscribe SS Car Bazaar.